Welcome to Praveen reporting. ముందుగా హెడ్లైన్స్. తెలుగు యువత మండల అధ్యక్షుడిగా కోడా లోవరాజు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఏపీ హోంమంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన లోవరాజు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎస్ రాయవరం మండలం రేవు పోలవరం గ్రామానికి చెందిన కోడ లోవరాజు తెలుగు యువత మండల అధ్యక్షులుగా నియామకం. ఈ సందర్భంగా మంగళవారం టీడీపీ శ్రేణులు, పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు హోంమంత్రి స్వగృహం వద్ద లోవరాజును ఘనంగా శాల్వతో సన్మానించారు. అనంతరం లోవరాజుకు నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా లోవరాజు మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి తెలుగు యువత మండల అధ్యక్షత కల్పించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. పార్టీ పట్ల పూర్తి నిబద్ధతతో పనిచేస్తూ యువతకు అండగా ఉంటాను. అలాగే మండలంలో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు అమలకంటి అబద్ధం, మాజీ ఎంపీపీ వినోద్ రాజు, మండల మాజీ అధ్యక్షుడు వెంకటరాజు, కోర్ప్రోలు పిఏసిఎస్ అధ్యక్షుడు గుర్రం రామకృష్ణ, పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రవీణ్ రిపోర్టింగ్ ఛానల్ ద్వారా ప్రతి ఎపిసోడ్ లోనూ కొత్త కొత్త అంశాలను మీకు అందించేందుకు కృషి చేస్తుంటాను. Over to Praveen reporting.
పూర్తవలేదు. ఈరోజు ముఖ్యంగా అందరూ పెద్దలు ఉన్నారు కాబట్టి అన్ని గ్రామాల నుంచి కవర్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రింట్ తీసుకొని ఇస్తారు. ఏ ఏ మనము ఏ ఊర్లో ఏటి ఇవ్వాలో అవి మనం ఫిలప్ చేసుకొని అవి పైకి పంపించడం జరుగుతుంది. అలాగే ఇవాళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్నటి వరకు మన మండలానికి తెలుగు యువత మన సుంకర సీను సేవలు అందించడం జరిగింది. తన స్థానంలో మేడం గారు మన కోడ లావరాజు మత్స్యకారులకు ఇవ్వాలి, బీసీలకు ఇవ్వాలి, మత్స్యకారులకు ఇవ్వాలనే ఉద్దేశంతో లావరాజుని మన ఎస్ రాయవరం మండలం తెలుగు యువత అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. వెళ్తాడని ఈ పెద్దల ద్వారా ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను.
ఇచ్చి అడిగి అడిగి.